Praise the lord. మందిరాలలో మనం వెళ్ళే మందిరాలలో పాడిస్తూ ఉంటారు వాక్యాన్ని చెప్పే ముందు బైబిల్ కోరస్ పాటలు అనమాట. అవి నేను హెబ్రోన్లో ఉన్నప్పుడు బాగా పాడేదానండి. పఠింప శ్రేష్ఠ గ్రంథం బైబిల్, అది మళ్ళీ గ్రంథ వాగ్దానాలన్నీ నావి అని. అవి పాడేటప్పుడు చాలా మంచిగా అనిపిస్తూ ఉంటుంది. పఠింప శ్రేష్ఠ గ్రంథము అది ఆ కోరస్ పాడేటప్పుడు అయితే బైబిల్ ఎత్తి పాడిస్తూ ఉంటే చాలా మంచిగా అనిపించేది. అంటే దేవుని వాక్యం చదవటం వల్ల మనకి ఏం జరుగుతుంది, మేలేంటి అనేది హృదయానికి హత్తుకునేది అది పాడుతున్నప్పుడు. గ్రంథ వాగ్దానములు నావి అని పాడుతున్నప్పుడు కూడా నాకు అనిపించి హెచ్చరికలాగా అనిపించేది అనమాట. ఇప్పుడు చూడండి, దేవుడు వాక్యాన్ని మనము ఒక ఇయర్లో వెళ్తున్నామంటే వాగ్దానం తీసుకుంటాం మనం. మంత్లీ వాగ్దానం తీసుకుంటాము, డైలీ వాగ్దానం తీసుకుంటాము. ఎస్పెషల్గా ఏదైనా విషయము మనం దేవుడి ఉద్దేశం ఏంటి అని తెలుసుకోవాలనుకున్నప్పుడు వాగ్దానం తీసుకుంటాం. బయటికి వెళ్ళేటప్పుడు కూడా వాగ్దానం తీసుకుంటాం. మనకి ఏదైనా అర్థం కాని విషయం, ప్రభు ఏదైనా మనకి అసాధ్యం అనుకున్న పరిస్థితుల్లో కూడా ఒక సంఘటనలో కూడా మనము అప్పుడు కూడా వాగ్దానం తీసుకుంటాం దేవుడి దగ్గర. అంటే ఇవన్నీ ఏంటంటే ప్రార్థించడం అన్నట్టు, దేవుడిపై ఆధారపడటం అన్నట్లే. దేవుడి మీద ఆధారపడినప్పుడు ఇప్పుడు ఆధారపడిన వాళ్ళు ఉంటారు, దేవుడి మీద ఆధారపడిన వాళ్ళు ఉంటారు, రెండు ఉంటారు. వాగ్దానం తీసుకునే వాళ్ళు ఉంటారు, వాగ్దానం తీసుకునే వాళ్ళు ఉంటారు. ఇప్పుడు వాగ్దానం తీసుకున్న వాళ్ళకి కలిగే మేలు ఏంటంటే ఆ జరగబోయేది ఏంటో, ఆ పరిస్థితి ఏంటో మనకు తెలియదు. కానీ ఆ రోజు, ఆ సమయము, ఆ సంఘటనలో మనం అడిగే దాని విషయంలో లేక జరగబోయే దాంట్లో మనకు తెలియదు ఏం జరుగుతుందో, అది ఎలా ఉంటుందో, కానీ దేవుడు తెలుసు. కాబట్టి ఏదైనా కీడు ఏదైనా మనకి జరుగుతున్నా దాన్ని తప్పిస్తాడు. వాగ్దానం తీసుకోబట్టి మనము అంటే దేవుని ఆశ్రయిస్తున్నాం కదా, వాగ్దాన రూపంలో, వాక్య రూపంలో దేవుని ఆశ్రయిస్తున్నాం కాబట్టి, వాక్యం ఇమ్మని దేవుని ఆశ్రయిస్తున్నాం కాబట్టి దేవుడు మనకి వాగ్దానం ఇస్తున్నాడు. అది ఆ వాగ్దానం ద్వారా మనము ఒక మేలును పొందుతున్నాం అనమాట. ఒకలా ఆ సంవత్సరం కానీ, ఆ రోజు కానీ, ఆ విషయంలో కానీ మనము దాన్ని పొందలేము అనుకున్న పరిస్థితి ఉందనుకోండి, దేవుని వాగ్దానం తీసుకున్నప్పుడు ఖచ్చితంగా అది మనం పొందగలుగుతాం అనమాట. అట్లా అంటే ఆ వాక్యాన్ని, ఆ వాగ్దానాన్ని మనం దేవునిపై ఆధారపడి తీసుకున్న ఆ వాగ్దానాన్ని, ఆ వాక్యాన్ని మనము ఏం చేస్తున్నామంటే స్వతంత్రించుకుంటున్నాం. అంటే ప్రతి విషయంలో మనం ఎన్ని విషయాల్లో దేవుని వాక్యానుసారంగా వెళ్తున్నాం చెప్పండి. అంటే మనం ఒక కష్టమైన పరిస్థితి కాదు, దేవుడు ఉద్దేశం తెలుసుకునే విషయంలో కూడా మనల్ని మనల్ని సరిచేయడానికి దేవుడు మనకిచ్చే వాక్యం కూడా, ఇవన్నీ కూడా వీటి ప్రకారం మనం వెళ్ళినప్పుడు, ఈ వాక్యానుసారంగా మనం వెళ్ళినప్పుడు అవన్నీ కూడా వాటిని ఆ వాగ్దానాలు, ఆ వాక్యాలన్నింటినీ కూడా మనము స్వతంత్రించుకుంటాం అనమాట. అంటే ఈ లెక్కన మనము బైబిల్లో పాడతాం కదా, గ్రంథ వాగ్దానాలన్నీ నావే అని. కానీ ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి కదా, ఆదరణ వాగ్దానాలు, హెచ్చరిక వాగ్దానాలు, సరిచేసే వాగ్దానాలు, బలపరిచే వాగ్దానాలు, మనల్ని నడిపించే వాగ్దానాలు, ఇవన్నీ కూడా మన సమస్యలు పరిష్కరించే వాగ్దానాలు, ఎన్నో వాక్యాలు ఉన్నాయి. ఈ వాక్యాలన్నింటినీ మనము స్వతంత్రించుకోవాలంటే అన్నిటిని స్వతంత్రించుకోగలుగుతున్నామా? లేదు. అంటే మనము వేటి కొన్నిటి మీద ఆధారపడుతున్నాము. ఆ ఆధారపడిన వాటి మీదే ఆ వాక్యాలు మాత్రమే మనం స్వతంత్రించుకుంటున్నాము. నాకు హెచ్చరికలాగా అనిపించింది అనమాట అది పాడుతున్నప్పుడు. ప్రభా నిన్నెన్ని అమ్మో చాలా ఉన్నాయి, ఎన్ని విషయాలు దేవుని మీద ఆధారపడాలి. చిన్నదానికి కూడా, ప్రతి చిన్నదానికి కూడా మనం దేవునిపై ఆధారపడుతున్నప్పుడు ఈ జీవిత కాలంలో కూడా ఇంకా మిగిలి ఉంటాయేమో ఈ వాగ్దానాలు అనిపిస్తుంది నాకు. ఈ బైబిల్లో అన్నీ పాడలేను, ఇవన్నీ ఈ గ్రంథ వాగ్దానాలన్నీ నావే ప్రభా అని పాడలేనేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రతి దానికి ఆధారపడాలి కదా దేవుని మీద. అది ఈ ఈ ఈ పాట చాలా మంచిగా ఈ పల్లవి పాడుతున్నప్పుడు దేవుడు నాతో అట్లా మాట్లాడుతూ ఉంటాడనమాట. చాలామంది ఈ ఈ ఈ పాట పాడుతూ ఉంటారు. కానీ కొన్ని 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 పాటల్లో కూడా దేవుడు చాలా అద్భుతంగా మాట్లాడుతూ ఉంటాడండి. అది చిన్నదన్నా కానీ చాలా మీనింగ్గా, అంటే ఏ అభిషేకంతో వాళ్ళు కట్టారో తెలీదు దైవజనులు కట్టిన వాళ్ళు. అది చాలా అద్భుతంగా మనతో ఈ రోజుకి కూడా మనతో మాట్లాడుతూ ఉంటాయి ఆ వాక్యాలు అనమాట. ఎందుకంటే వాక్యమై ఉన్న దేవుడు కదా, మన పరిస్థితికి తగినట్లు మనతో మాట్లాడతాడు. అది నాకైతే ఇది అప్పుడు చాలా ఇష్టంగా ఉండేదన్నమాట. ఊరికే ఆలోచిస్తూ ఉంటాను అనమాట. ఏ ఏ విషయంలో దేవుడితో అందుకే నేను ప్రతి విషయంలో కూడా దేవుని ఉద్దేశాన్ని తెలుసుకోవాలనుకున్న వాక్యమే. ప్రభు ఏదన్నా నాకు అర్థం కాకపోతే ప్రభు ఏం వాక్యం ఇస్తావు, లేక ప్రభు ఏదో కష్టతరంగా అనిపిస్తే ప్రభు ఏ వాగ్దానం, ప్రతి ప్రతి విషయానికి కూడా వాగ్దానమే తీసుకుంటాను. ఈ వాగ్దానమే కాక ఈ వాక్యం మనల్ని సరిచేసేది కూడా మనదే అనమాట. మనం స్వతంత్రించుకున్నట్లు దేవుడు మన వాక్యం ద్వారా మనం సరిచేసినప్పుడు ఏదన్నా మనల్ని ఒక రూపాంతరపరచాలని, దేవునికి ఇష్టంగా మనం మార్చాలని మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు కూడా ఆ వాక్యం కూడా దాని ప్రకారం ఆ వాక్యానికి మనం లోబడి ఉన్నప్పుడు ఆ వాక్యాన్ని కూడా మనం స్వతంత్రించుకున్న వాళ్ళం అవుతాము అనమాట. అయితే ఈ లెక్కన ఎన్ని వాగ్దానాలు మిగిలి ఉంటాయో అనిపిస్తూ ఉంటుంది అనమాట నాకు. ఇప్పుడు ఇది ఈ ఈ గ్రంథ వాగ్దానం నావి అన్నదానికి పాడని దానికి మనం పాడుకుంటూ వెళ్ళిపోతాం అలవాటుగా. కానీ పాడిన దానికి దీనిలో ఉన్న అర్థాన్ని గ్రహించిన దానికి ఎంత తేడా ఉందో చూసారా? అది ఇది అలవాటుగా కొన్ని కొన్ని పాటలు మందిరాల్లో అలవాటుగా పాడొద్దు. దాని అర్థం అంటే దాని అర్థం చాలా అద్భుతంగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. ఏదో నోటికి అలవాటుగా పాడుతూ వెళ్ళిపోతున్నప్పుడు దాని ద్వారా మనం మార్చబడలేము. కానీ ఆ పాడింది మన నోటితో పాడుతున్న ఆ ఉద్దేశం ఏంటో ఫలించదనమాట. అంటే అది జరగదనమాట. కానీ వెంటనే మనము దాన్ని అర్థాన్ని గ్రహించామనుకోండి, అప్పుడు ఫలం అన్నది వస్తుంది. అది మీరు ఈసారి అలవాటుగా పాడకుండా ఇట్లాంటి కోరస్లు అర్థాన్ని గ్రహించండి, దేవుడు ఫలాన్ని ఇస్తాడు. అంటే మన నోటితో పాడింది వ్యర్థంగా కాదనమాట. Praise the Lord.